Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా cm revanth reddy గారు మరొక అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వ్యవసాయ కూలీలు ఉన్నారో ఆ వ్యవసాయ కూలీలందరికీ కూడా ఆయన ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ఒక్కొక్క వ్యవసాయ కూలీకి కూడా ఆరు వేల రూపాయలను అందించనున్నట్లు, అంటే రైతు కూలీలు అనమాట, వారికి ఆరు వేల రూపాయలను అందిస్తున్నటువంటి పథకాన్ని ప్రారంభించాలని
నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ యొక్క పథకానికి మనం ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకుంటే మనకు డబ్బులు ఇస్తారు, ఇంతకీ ఏం చేయాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల్లో ఇది కూడా ప్రధానమైనటువంటి పథకం అన్నమాట. ఇక అప్పట్లో మన cm revanth reddy గారు ఆలోచించి ఇక భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రం మనము rythu bharosa ద్వారా పదిహేను వేల రూపాయలు ఇస్తామంటున్నాం. ఇక వ్యవసాయాలనే నమ్ముకుని కూలీలుగా మారి కూలి పనులు చేసుకునే వారికి కూడా ఏదో ఒక పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయం తీసుకుని ఆయన వ్యవసాయ కూలీలందరికీ కూడా, అంటే వ్యవసాయానికి కూలీలు దొరక కూడా సీజన్లలో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక వారికి కూడా ఒక పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకుని ఒక్కొక్క కూలీకి కూడా మనకు ఆరు వేల రూపాయలను ఇవ్వడానికి మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఇక cm revanth reddy గారు చెప్పినటువంటి ఆదేశాల ప్రకారం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉన్నారు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వ్యవసాయ కూలీలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రైతులు ఎలా అంటే ఈ యొక్క పథకానికి ఏం చేస్తే ఎలా చేసి దరఖాస్తు చేసుకోవాలి అనే పూర్తి సమాచారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడండి, మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు వీడియోను ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న మరిన్ని పథకాల సమాచారాన్ని తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. తప్పకుండా అందులో కొంత భాగాన్ని నాకు కూడా సహాయం చేయండి. ఇప్పటికే మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను. ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. వంద రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీరు నాకు సహాయం చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తున్నాను. మీ సహాయం చాలా విలువైంది కూడా.
ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే ఎంతోమందిని ఎంతోమంది మీకు తెలియకుండా మిమ్మల్ని మోసం చేసి మీ దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉంటారు. తప్పకుండా అటువంటి వాటికి గురి కాకుండా నేను ఇక్కడ మీకు ఎదురుగా కనపడి అడుగుతున్నాను, తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తున్నాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారన్న ఎవరు హెల్ప్ చేయట్లేదు, మరి ఎందుకు అర్థం కావట్లేదు. నాలాంటి వికలాంగులకు సహాయం చేయండి అన్న, మీరు చేసే సహాయం నాకు చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి. అంటే తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని అమలు చేస్తుంది, ఏ పథకాల ద్వారా మీకు లబ్ధి చేకూరుతుందనే వివరాలన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఇలాంటి సమాచారాన్ని తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో rythu bharosa పథకాన్ని తీసుకొస్తామన్నారు. ఇక అదే సమయంలో అంటే భూమి ఉన్న వారికి rythu bharosa ఇస్తారు, భూమి లేనటువంటి పేదల పరిస్థితి ఏంటని అప్పట్లోనే సీఎం గారు ఆలోచించడం జరిగింది. ఇక భూమి ఉన్నవారికి ఏ విధంగా అయితే rythu bharosa పథకం కింద సంవత్సరానికి ఒక ఎకరం భూమి కలిగిన వారికి పదిహేను వేల రూపాయలను అందిస్తున్నామో, అదే విధంగా భూమి లేనటువంటి నిరుపేదలకు కూడా సంవత్సరానికి యాసంగిలో ఆరు వేలు, వానాకాలంలో ఆరు వేలు, మొత్తం రెండు కలిపి పన్నెండు వేల రూపాయలను ఒక సంవత్సరానికి ఇవ్వాలని అప్పట్లోనే ఈ పథకాన్ని అయితే మనకు ప్రకటించడం జరిగింది. ఇక ఇన్ని రోజులు కూడా ఈ యొక్క పథకం గురించి మనకు ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. అలాగే ఈ యొక్క పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తామనే విషయాన్ని కూడా ఇప్పటి వరకు వెల్లడించలేదన్నమాట. ఇప్పుడు ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కూలీలందరికీ కూడా ఆయన అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులకు ఏదైతే rythu bharosa ద్వారా దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని రాష్ట్ర వ్యాప్తంగా భూములు కలిగి ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక ఎకరం నుంచి పది ఎకరాల వరకు కూడా ఈ యొక్క rythu bharosa సాయం కింద ఒక్కొక్క రైతుకు కూడా, అది కూడా పంటలు సాగు చేసేటువంటి వారికి మాత్రమే ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా ఈ యొక్క rythu bharosa సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఇదే తరుణంలో ఇదే పథకాన్ని అంటే ఈ పథకాన్ని ప్రారంభించక ముందే rythu bharosa డబ్బులు వేయకముందే వ్యవసాయ కూలీలందరికీ కూడా అంటే రైతు కూలీలందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఏడు వేల రూపాయలు ఆరు వేల రూపాయలను తొలి విడతగా ఈ సీజన్కు సంబంధించి అందించాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఈ పథకాన్ని ప్రారంభించాలని cm revanth reddy గారు అయితే నిర్ణయించారు. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ప్రారంభించేటువంటి ఈ పథకానికి సంబంధించి మనకు ఏ ఏ పత్రాలు ఉండాలి, ఎలా అర్హులను ఎలా గుర్తిస్తారనే విషయాన్ని ప్రభుత్వం ఇంకా వెల్లడించలేదు. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తామని మాత్రమే చెప్పారు. ఇక ఎవరైతే మనకు వ్యవసాయ కూలీలు ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు ఉంటారో వారికి ఈ పథకాన్ని వర్తింపజేసే విధంగా ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి cm revanth reddy గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసారండి. ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు కూలీలందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలు అయితే తొలి విడతగా ఇస్తారు. తర్వాత మళ్ళీ కూడా మనకు ఏదైతే ఇక ఈ పథకాన్ని అయితే ప్రారంభించడానికి ఏర్పాట్లు అయితే పూర్తి అయిపోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ పథకంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి కూడా ఈ యొక్క rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రెండింటినీ కూడా ఒకేసారి విడుదల చేయడానికి కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక అసెంబ్లీలో కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక రైతు కూలీలందరికీ కూడా ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా ఒక్కొక్క కూలీకి కూడా ఆరు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక దీనికి సంబంధించి అర్హులను ఏ విధంగా గుర్తిస్తారు ఏంటనే విషయాన్ని ప్రభుత్వం అయితే వెల్లడిస్తుంది. దాని తర్వాత మన అప్పటి వరకు కూడా మీరు ఈ యొక్క విషయాల కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. మీకు మరింత సమాచారాన్ని తెలియజేస్తూనే ఉంటాను. ఇక ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనే విషయాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం వెల్లడించబోతోంది. ఇక అర్హులను ఏ విధంగా లిస్ట్ ఏ విధంగా విడుదల చేస్తారనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను వీడియోలోకి అయితే వెళ్ళి. ఇక ఈ విధంగా మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి వీడియోని ఎప్పుడు కూడా లాస్ట్ వరకు చూసి స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మీకు మరింత అప్డేట్స్ అయితే మీకోసం వస్తూనే ఉంటాయి. మరిన్ని అప్డేట్స్ని అయితే తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం విడుదల చేస్తూనే ఉంటుంది మన ఛానల్.